హలో అండి, ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే ఇంతకుముందు పెళ్ళికి వెళ్ళొచ్చిన వీడియోస్, అక్కడ తీసిన వీడియోస్ కొన్ని కొన్ని యాడ్ చేస్తూ వచ్చాను కదా. సో ఈరోజు ఏంటంటే పెళ్ళికి వచ్చిన రిటర్న్ గిఫ్ట్స్ అనమాట. కూతురు తరపున కొన్ని వచ్చాయి, పెళ్లి కొడుకుని తరపున కొన్ని వచ్చాయి అనమాట. ఐటమ్స్ తక్కువే, బట్ ఏంటంటే షేర్ చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి షేర్ చేస్తున్నాను. అంతే కదండి, మనం పెళ్ళికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏదో ఒక గిఫ్ట్ ఇస్తూ ఉంటాము. అలాగే మనకు కూడా, అంటే పెళ్లి కూతురు దగ్గరని, పెళ్లి కొడుకు దగ్గరని, పెళ్లి దగ్గరని, ఏమంటారు, కొన్ని కొన్ని కార్యక్రమాలు ఉంటూ ఉంటాయి కదా, కొన్ని కొన్ని అకేషన్స్, దాంట్లో ఇచ్చిన భాగంగా ఇచ్చిన గిఫ్ట్స్ అనమాట ఇవి. చిన్నది పెద్దది ప్లాస్టిక్ ఇవన్నీ పక్కన పెడితే, సో ఏదైనా చిన్న వస్తువు వస్తేనే మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా, అలాంటిది ఒక 4-5 వచ్చాయన్నమాట. సో మీతో షేర్ చేసుకుందామని వచ్చేసాను. ముందుగా అయితే కుంకుమ భరణితో స్టార్ట్ చేస్తానండి, దీంతో స్టార్ట్ చేస్తాను. ఇదైతే సో క్యూట్, చాలా బాగుందన్నమాట. ఇది ద్వారకా తిరుమలకి వెళ్ళినప్పుడు అక్కడ గిఫ్ట్గా ఇచ్చారు నాకు, నేను వెళ్ళినందుకు. సో ఇలా చిన్నది ఇంట్లో పెట్టుకోవడానికి కుంకుమ కూడా ఇచ్చారు. షుగర్, అలాగే టీ అండ్ షుగర్ డబ్బాలన్నమాట. చాలా బాగున్నాయి కదా. సో ఓకే, ఇది కూడా ఏంటంటే మనకి ఇలా వచ్చేస్తుంది, పైన మళ్ళీ ఇలా కొంచెం వస్తుంది అనమాట. ఇది మొత్తం ఏంటి బాగానే పడుతుందండి, కొంచెం లోతుగా ఉందన్నమాట, బాగానే ఉంది. ఇది వచ్చేసి మనకి పైన స్పూన్ కానీ ఏదైనా పెట్టుకోవడానికి అనుకుంటాను. ఇక్కడ షుగర్ వేసుకొని ఇక్కడ కాఫీ పొడి ప్యాకెట్లు వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇది మనకి నెక్ది ఏమంటారు, ఇప్పుడు కలిసిపోతుంది కదండి నెక్ సెట్లో, కనిపించకుండా విజిబుల్ లేకుండా అన్విజిబుల్ చైన్ అనమాట. ఇలాగా మనకి సింపుల్గా ఉంది కదా. మ్యాచింగ్ వేసుకున్నప్పుడు మనకి ఈ చైన్ అనేది విజిబుల్ ఉండదు కదా, అన్విజిబుల్ కాబట్టి మనకి ఓన్లీ పూసలు, దూరం నుంచి పూసలు మాత్రమే కనిపిస్తాయి. ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉంది కదా, సో క్యూట్ అనమాట, చాలా బాగుంది. ఇది కూడా నాకు బాగా నచ్చింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇందాక ప్లాస్టిక్ డబ్బా చూపించాను కదా, ఇప్పుడు వచ్చేసి స్టీల్ అనమాట. ఇది సెట్ ఒక 3 పీసెస్ వచ్చాయి ఇలాగా.
ప్లాస్టిక్ అనుకుంటా, ప్లాస్టిక్ మిర్రర్ లాగా వచ్చింది. అలాగే స్టీల్. ఇది కాఫీ, షుగర్, టీ అన్నమాట. ఇలా 3 పీసెస్ నేను ఆల్రెడీ యూజ్ చేసేస్తున్నాను. మనకు ఫ్రిడ్జ్ డోర్ తెరవగానే అవసరం వచ్చిందనమాట. ఇంకా వీడియో తీయకముందే నేను షూట్ చేసేసాను. జస్ట్ నార్మల్గా ఎంటీ బాక్స్ షూట్ చేసి ఇలా షూట్ చేశాను అనమాట. ఇది వచ్చేసి కరివేపాకు, కొత్తిమీర, ఆకుకూరలు కానీ ఏదైనా కటింగ్ చేసి పెడుతూ ఉంటాం కదా. నేను ఏంటంటే అడుగున కూడా టిష్యూ పేపర్ వేసేసి పైన ఒక టిష్యూ పేపర్ వేసి క్లోజ్ చేసేసాను. ఇదైతే వెంటనే వాడేసానండి, ఆలస్యం చేయలేదు. ఆడవాళ్ళకు ఇష్టంగా ఉంటుంది కదా, ఎన్ని తీసుకున్నా సరే దీంతో పోలిస్తే చాలా ఇష్టంగా తీసుకుంటూ ఉంటాం. అది శారీ అన్నమాట. పీకాక్ డిజైన్ వచ్చింది, పీకాక్ ఫ్లవర్స్ డిజైన్ వచ్చి గ్రీన్ అండ్ ఇది మ్యాంగో ఎల్లో, ఆరెంజ్ ఎల్లో ఆ టైప్ అనమాట. ఆరెంజ్ లాగా కనిపిస్తుంది, అలాగే మ్యాంగో ఎల్లో కూడా కలర్ కూడా కనిపిస్తుంది. సో ఇది శారీ చూసారు కదా, సూపర్ ఉంది కదా. ఇది ఫ్యాన్సీ శారీ అనమాట. సో చూసారు కదా, ఈ నెక్ సెట్ అయితే నాకు భలే నచ్చేసింది. అలాగే ఈ కుంకుమ బన్నీ అన్నీ కూడా బాగా నచ్చాయి. ప్లాస్టిక్ ఈ సెట్ కానీ, స్టీల్ సెట్ కానీ, కూరగాయలు వేసుకునేది అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ అయితే పెళ్ళికి వచ్చేసినాయి. ఇంకా నేను పర్సనల్గా తీసుకుంది అంటే ఒక చిన్న షాపింగ్ చేసి తీసుకుంది అనమాట. మనం ఖాళీగా ఉండం కదా బయటికి వెళ్ళినప్పుడు, సో ఆ సరౌండింగ్లో ఏదో ఫ్యాన్సీ షాప్ కనిపిస్తే అక్కడ తీసుకున్నాం అనమాట. ఇలా లీవ్స్ వచ్చి స్టోన్స్ వచ్చాయి మనకి ఇయర్ రింగ్స్వి, చాలా బాగున్నాయి. అంటే ఏదైనా సింపుల్గా కావాలనుకున్నప్పుడు స్టోన్స్ వచ్చాయన్నమాట. లీవ్స్ డిజైన్లో స్టోన్స్ లాగా వచ్చాయి. ఇంకోటి ఏంటంటే హ్యాంగిల్ టైప్లో అనమాట. ఇది కూడా పెట్టుకుంటే చాలా బాగుంది. మ్యాచింగ్ కావాలని అప్పటికప్పుడు తీసుకున్నా. మనం ఎంత సర్దుకున్నా సరే ఒకటి మర్చిపోతూ ఉంటాం కదా, అలా మర్చిపోయి కొంచెం మ్యాచింగ్ కావాలని చెప్పి ఈ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. చాలా బాగున్నాయి కదా, సింపుల్గా ఉన్నాయి, అంత బరువు కూడా లేవన్నమాట. ఇవండి నేను పర్సనల్గా తీసుకుని మా వారు నాకు ఇచ్చిన గిఫ్ట్ అనుకోండి. సో ఇవి అవి అనమాట. సో ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మీకు పెళ్ళికి వచ్చి వెళ్ళినప్పుడు మీకు నచ్చిన గిఫ్ట్ ఏంటో నాకు కామెంట్లో తెలపండి. బాయ్ బాయ్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Thanks to visit my channel Amma kuchi life style.